ఓం నమో వెంకటేశాయ. ఈ రోజున కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల గారు, వారు కూటమి ప్రభుత్వం వారు తిరుమల తిరుపతి దేవస్థానం నిధులతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ ఎస్టీ కాలనీల్లో గుడులు కడతానంటే ఇది ఎలా కడతారు మీరు, ఇది సెక్యులర్ ప్రభుత్వం అంటూ ఒక స్టేట్మెంట్ వీడియో ఇచ్చేశారు. అమ్మా, తమరికి కొంచెం బుద్ధి జ్ఞానం ఉందా లేదో ఒకసారి చూసుకోండి. అసలు మీకు రాజకీయం అంటే ఏమిటో అవగాహన ఉందో లేదో కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఒక హిందూ ధార్మిక సంస్థ. దాని నిధుల్ని వేద పాఠశాలకు కానివ్వండి, గుళ్ళ నిర్మాణం కానివ్వండి, సత్రాల నిర్మాణం కానివ్వండి, అలాగే హిందూ ధర్మ ప్రచారం కానివ్వండి, వాటి కోసం వినియోగం చేయమని చక్కగా స్పష్టంగా ఉంటుంది. మరి మీరేమో ఆ నిధులు ఎలా వాడతారంటారేంటి? మా నిధులు మేము వాడక ఇంకెవరికి వాడతారండి? ముందు మీ క్రిస్టియన్ మత ప్రచారం చూసారా, వేల వేల కోట్ల రూపాయలు ముందు సామాన్యులకు అందుబాటులో ఆ ధనాన్ని ఖర్చు పెట్టమని ముందు వారికి డిమాండ్ చేయమ్మా. ఇది మొదటి పని. ఇక రెండో పని, మీ కుటుంబ సభ్యులు ఆస్తుల గొడవతో పోట్లాడుకుని బయటకు వచ్చి సపరేట్ సపరేట్ పార్టీలుగా వ్యవస్థగా ఉన్నారు కదా. మేము ప్రజల కోసమే పుట్టాం, ప్రజల సేవ చేయటానికి ఉన్నామంటున్నారు కదా. మీ సోదరుడు మీ ఆస్తులు కనుక ప్రజలకు ఇచ్చేస్తే ఆంధ్రప్రదేశ్ అప్పు తీరిపోద్దమ్మా. ఇది నువ్వు చేయగలిగితే అప్పుడు మా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ప్రశ్నించవచ్చు. మూడో విషయం, ప్రజా సంక్షేమ కార్యక్రమం. ప్రభుత్వాలు దేనికి ఉంది? పన్నులు కట్టే దేనికి? ప్రజా సంక్షేమం చేయవలసింది ఆ డబ్బుతో. మరి కానీ ఆ డబ్బుల్లో నుంచి చర్చి ఫాదర్లకిను ముల్లాలకి మూలాలకి నెలల ఇంత ఇస్తున్నారు కదా, అది ఎందుకు ఇవ్వాలి ఆపని దేప్రేశ మొహంగా ఉన్న నువ్వు ఎప్పుడైనా చెప్పావా, ప్రశ్నించావా? ఏది పడితే మైక్ పెడితే ఏది పడితే మాట్లాడుతానంటే ఈపులు పగిలిపోతాయి మా హిందూ ధర్మం జోలికి వచ్చావంటే. నీ పని నువ్వు చూసుకో. అసలు ఈ వ్యవస్థని, ఈ దేశాన్ని సర్వనాశనం చేసి కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీలో నువ్వు దూరావు, దూరి ఏదో ఒకటి మాట్లాడా ఏదో మాట్లాడాలనుకుంటే మాత్రం ఎలా కుదురుతుందండి? కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. ముందు నీ భర్త కనుక వేసుకున్న కోట్ల రూపాయలు తీసుకొచ్చి మీ పంచమనండి. మీ దిక్కుమాల గవర్నమెంట్ అంతకుముందు పోయిన పోయిన గవర్నమెంట్లో సుమారుగా ఇరవై ఐదు వేల చర్చిలు అనధికారికంగా ప్రభుత్వ స్థలాల్లో కట్టారు ఈ రాష్ట్రంలో. ఏ కొండ మీద చూసినా కొత్తగా సిలువలు వెలిసినాయి. వాడిని ఎప్పుడు ప్రశ్నించావు నువ్వు? నువ్వు మత ప్రచారం చేస్తున్నావా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నావా? ఏదైనా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి, ఆలోచించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. హిందువుల యొక్క ఆగ్రహానికి గురి కావద్దమ్మా. ఇలా అయితే ప్రజాబాహుల్యంలోకి రానివ్వం మేము. సమసమాజ స్థాపన నిర్మాణం అంటాం, ఒప్పుకుంటాం. కానీ ఇప్పుడు దిక్కుమాల నిర్ణయాలను ప్రకటిస్తే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోం. ఇప్పటికే దేశాన్ని నాశనం చేసిన వ్యవస్థలు చాలు, కొత్తగా నాశనం చేయాల్సిన అవసరం లేదు. ఓ కొండ మీద సిలువ పెట్టొస్తే ఇంత డబ్బులను ఇస్తారా?
ఇప్పటికీ స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ గవర్నమెంట్ వారు భారతదేశంలో తెలుగు రెండు రాష్ట్రాలలో అనేక వేల వేల కోట్ల రూపాయల ఆస్తులు లీజుకి ఇచ్చారు. పెద్ద పెద్ద చర్చిలు నిర్మాణం చేస్తున్నాయి. ఇప్పుడు ఆ లీజులు పూర్తయి ఇరవై సంవత్సరాలు అయింది. ముందు ప్రభుత్వ ఆస్తి ప్రభుత్వానికి ఇచ్చేయమని చెప్పు. నిరాదీక్ష కూర్చో, నిరాదీక్ష కూర్చో, ఆమరణ నిరాదీక్ష కూర్చోను. చర్చిల దగ్గర ఇచ్చిన ఆస్తులు, అప్పుడున్న బ్రిటిష్ వారు ఇచ్చిన ఆస్తులు లీజులు అయిపోయినాయి కదా, తిరిగి మనం ఇచ్చేయాలి కదా, ఇది మన ఆస్తి కాదని చెప్పి ఉద్యమం చేయి. పిచ్చి నిర్ణయాలు పిచ్చి వేషాలు లేకుండా మీ పని ఏదో మీరు చూసుకుంటే బాగుంటుంది. ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బుతో ఐదు వేల గుళ్ళు ఏంటి, పదివేల గుళ్ళు కడతాం. అవసరమైతే మా మఠపీఠ ఆశీర్వాదంతో కలిసి పనిచేస్తాం. ధర్మ పరిరక్షణ కోసం మేమందరం ముందు అడుగు వేస్తాం. భారత్ మాతకి జై.